గత ప్రభుత్వాలు కానీ గత ఎమ్మెల్యేలు కానీ చేయలేని అభివృద్ధిని, ఇవ్వని సంక్షేమాన్ని ఈ ఐదేళ్ల కాలంలో చేసి చూపించామని, అందుకే ప్రజలు తమను ఆదరిస్తున్నారని proddatur MLA రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని నిర్వహిస్తున్న ycp ఎన్నికల ప్రచారంలో భాగంగా పదిహేను వార్డు బాలాజీనగర్ ఒకటి, బాలాజీనగర్ రెండు, మైదుకూరు రోడ్లలో MLA రాచ‌మ‌ల్లు స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నూట ముప్పై రెండు కోట్లతో అమృత్ స్కీమ్ను పూర్తి చేసి ప్రతి ఇంటికి నీటిని రోజు సరఫరా చేస్తున్నామన్నారు. అలాగే నూట అరవై కోట్ల మేర కాలువలు, రోడ్లను అభివృద్ధి చేయడమే కాక యాభై మూడు కోట్లలో మార్కెట్, ఐదు కోట్లతో బస్టాండ్, ఆరు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అభివృద్ధి, యాభై కోట్లతో పెన్నా నదిపై హైలెవెల్ వంతెన నిర్మాణం పనులు చురుగ్గా సాగుతున్నాయన్నారు. పట్టణంలోని ప్రధాన మురికి కాలువల ఆధునీకరణతో పాటు వందల కోట్ల విలువైన నీటి సరఫరా పైప్లైన్లను నూతనంగా నిర్మించే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు MLA వివరించారు. పదిహేనవ వార్డు కౌన్సిలర్ ముదిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి నేతృత్వంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. మైదుకూరు రోడ్లోని పాండురంగస్వామి దేవాలయం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. మొదట MLA సతీమణి రాచ‌మ‌ల్లు రమాదేవి, ఇతర ycp మహిళా నేతలు, స్థానిక నాయకులు పాండురంగస్వామి ఆలయంలో పూజలు చేసి అక్కడి నుంచి ప్రచారాన్ని ప్రారంభించారు. మాజీ councillor Shivakumar Yadav, town bank chairman Vellala Kumar Reddy, vice chairman oil mill Khaja, APCOB chairman Mallela Jhansirani, కౌన్సిలర్ల గరిసపాటి లక్ష్మీదేవి, పోరెడ్డి నరసింహారెడ్డి, కాకర్ల నాగశేషారెడ్డి, ycp నాయకులు నూరి, గొత్తేటి రాజారాంరెడ్డి, లక్కిరెడ్డి పవన్, పల్లా మోహన్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ycpకి ఓటు వేయాలని అభ్యర్థించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పదహైదవ వార్డులో స్థానిక కౌన్సిలర్ సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విస్తృతంగా పర్యటన చేయడం జరిగింది. పాండురంగస్వామి దేవాలయం వెనుక వీధులన్నీ కూడా Balaji Nagar one two three four, Panduranga Swamy దేవాలయం వెనకల ఉంటూ కానీ మిగతా ఏరియా అంతా కూడా. ఈ వార్డులో కూడా సుబ్బారెడ్డి కౌన్సిలర్ అయిన తర్వాత ఒక కోటి పన్నెండు లక్షల అరవై ఏడు వేల రూపాయలతో మున్సిపల్ నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. గడిచిన మూడు సంవత్సరాల కాలంలోనే ఒక కోటి పన్నెండు లక్షల అరవై ఏడు అరవై ఏడు వేల రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేసినాం. ఇంకా దాదాపుగా అరవై డెబ్బై లక్షల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి, నిర్మాణంలో ఉన్నాయి. అంటే ఒక వార్డుకు రెండు మూడు సంవత్సరాల కాలంలో కౌన్సిలర్ ఎన్నికైన తర్వాత రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు అంటే ఈ మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా చేసిన దాఖలాలు లేవు. ఈ మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి ఈయన కౌన్సిలర్ కాకముందు నుంచి మొత్తం వెనక్కి ఎంతమంది కౌన్సిలర్లు ఉండారో, మున్సిపల్ చైర్మన్ ఉండారో అంతకాలం తీసుకొని ఈ వార్డుకు రెండు కోట్లు కూడా చేసిండారు.
గడిచిన డెబ్బై ఏళ్ళ కలిపి రెండు కోట్లు చేసినారు రోడ్లు, కాలువలు, అభివృద్ధి పనులు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత proddatur పురపాలక సంఘం మేము కైవసం చేసుకున్న తర్వాతనే ఈ నలభై ఒక్క వార్డు పూర్తిగా అభివృద్ధి చెందిందన్నమాట సత్యం. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ విమర్శించేదానికి ప్రయత్నం చేసినా ప్రజలు దానికి కౌంటర్ ఇస్తారు. ఎందుకంటే నూట ఇరవై కోట్ల రూపాయలు మున్సిపల్ నిధుల నుంచి proddatur అర్బన్లో నలభై ఒక్క వార్డులు అభివృద్ధి చేసినాం. నూట ఇరవై కోట్లు ఒక మంచినీళ్ళకే నూట యాభై కోట్లు పెట్టినాం. రోడ్లు కాలువలకు నూట ఇరవై కోట్లు పెట్టినాం. రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు, దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు గడిచిన ఈ నాలుగు సంవత్సరాల కాలంలో proddatur పురపాలక సంఘం ద్వారా మేము చేసిన అభివృద్ధి. ఎక్కడ చూసినా రోడ్డు. ఇప్పుడు ఈ ఏరియాలో కూడా తిరిగినాము. ఒకప్పుడు ఈ ఏరియా పూర్తిగా పూర్తిగా టౌన్కు దూరంగా ఉండబడిన ఏరియాగా గుర్తింపు పొందింది. ఒక్క రోడ్డు కూడా లేదు. ఒక పదేళ్ళ వెనక్కి వస్తే రోడ్డు కూడా లేదు, అన్ని మట్టి రోడ్లే, కాలువలు కూడా లేవు. కానీ మధ్యతరగతి వ్యాపార మధ్యతరగతి కుటుంబీకులు, కొంచెం మధ్యతరగతికి ఎగువన ఉండేవాళ్ళు, వ్యాపారస్తులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఆ స్థాయి మనుషులు ఉండాలి ఇక్కడ. కానీ ఇల్లు అయితే పెద్ద ఉండే కానీ మౌలికమైన వసతులు లేవు. అంటే పాలకులు గతంలో ఉండబడిన పురపాలక సంఘం నుంచి ఎన్నిక కాబడిన పాలకులు, స్థానిక శాసనసభ్యులు ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యేగా కొనసాగిన వరదరాజరెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ ఊరు ఎంత దరిద్రంగా ఉండాలో అంత దరిద్రంగా ఉన్నది. ఇది సత్యం, దాంట్లో ఏమాత్రం దిగులు లేదు. మళ్ళా పొరపాటున కూడా మేము ఏమైనా ఎక్కువ చెప్పినా మేము తక్కువ చెప్పినా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఊరు అభివృద్ధి జరగడం అంటే ప్రారంభం జరిగిందంటే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రారంభమైంది. మేము అధికార శాసనసభ సభ్యులమైన తర్వాతనే ఈ ఊరు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ వాటిలో కూడా సంక్షేమం కూడా జగనన్న వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు సంక్షేమం కింద ప్రతి ఇంటికి గడప గడపకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఒక వార్డుకు ముప్పై కోట్ల రూపాయలు అంటే చిన్న విషయం కాదు. ఒక వార్డుకు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమం అంటే చిన్న విషయం కాదు. విద్యా విధానంలో మార్పులు తెచ్చినాం, త్రాగునీరు అందించగలిగినాం, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడి డ్వాక్రా రుణాలు మాఫీ చేయగలిగినాం, నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇచ్చే కొత్త విధానాన్ని తీసుకురాగలిగినాం, మూడు వేల పెన్షన్ వయసు తగ్గించి ఇవ్వగలిగినాం, నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ యొక్క రూపురేఖలు మార్చి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసినాం, పిల్లలను బడికి పంపండి పనికి పంపొద్దని చెప్పి పదహైదు వేల రూపాయలు ఇవ్వగలిగినాం, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినాం, గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చినాం. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో నష్టపరిహారాన్ని చెల్లించగలిగినాం. ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ను proddatur లో ఏర్పాటు చేసి రైతుల యొక్క కష్టాల నుంచి బయటికి తీసుకురాగలిగినాం. వాళ్ళ విత్తనాలు, ఎరువులు నకిలీయా కాదా అని పరీక్షించే కేంద్రాలను ఇక్కడే ఏర్పాటు చేయగలిగినాం.
ఒకటేమిటి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పేదరిక నిర్మూలనకి ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పేదలకు సంబంధించిన పార్టీ, పేదలకు సంబంధించిన ప్రభుత్వం. మళ్ళీ ఈ పార్టీని అధికారంలోకి తెచ్చుకునేది, మళ్ళీ ఈ పార్టీని ప్రభుత్వంలో కూర్చోబెట్టేది పేదలు, మధ్యతరగతులు, కూలీవాళ్ళు, మహిళలు, వీళ్ళే తీసుకొస్తారు తప్పనిసరిగా. ఇది మా ప్రభుత్వము, నా పార్టీ, మా పార్టీ అని చెప్పుకుంటే మేము అవివేకులమవుతాం. ఇది పేదవాళ్ళ పార్టీ, ఇది పేదరికానికి సంబంధించినటువంటి ప్రభుత్వం. ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వమే దాదాపుగా ఉండబోతుంది అనేది మేమందరం విశ్వసిస్తూ ఉన్నాం. కారణం, ఇది పూర్తిగా పేదలకు ఒకవైపు నుంచి, పెత్తందారులకు ఒకవైపు నుంచి జరుగుతుండే ఎన్నికలే. పేదల వైపు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంది, పెత్తందారుల వైపు చంద్రబాబు నాయుడు పార్టీ ఉంది. పెత్తందారులు ఈ రాష్ట్రంలో ఉండే సంఖ్య ఇంత, పేదవాళ్ళు మా వాళ్ళు ఉండే సంఖ్య ఇంత. గట్టిగా మాట్లాడితే తుమ్మితే చంద్రబాబు నాయుడు పార్టీ, పేదవాళ్ళు గట్టిగా తుమ్మితే కూడా గాలికి ఎగిరిపోయే పరిస్థితి చంద్రబాబు నాయుడు పార్టీ. అందుకే ఎవరైనా తెలుసుకోవాల్సినది ఒకటే, ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలకు ధైర్యంగా పోవాలంటే, కాలర్ ఎగరేసి పోవాలంటే కనుక ఐదు సంవత్సరాల పొడవునా ప్రజలకు సేవ చేసి ఉండాలి. ఐదు సంవత్సరాల పొడవునా ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల యొక్క కష్ట నష్టాలలో బాధ్యులమై బాధ్యత తీసుకొని ఉండగలగాల. అట్లా ఉన్నప్పుడు ఎన్నికలకు ఇదిగో ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలర్ ఎగరేసి ధైర్యంగా ఎట్లా పోతుందో, ఒక వివాహానికో, ఒక పెళ్లికో, భోజనానికో, విందు భోజనానికో పోయినట్టు పోతున్నాం మేము. కారణం, అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాకు పెరిగినాయి.